అండి. ఇంకా మా అత్తయ్య గారు అయితే ఇప్పుడే బరగొడ్లకి మేత అయితే కోసుకుని వచ్చారు. అందుకని చెప్పేసి ఇంకా ఏం చేసిద్దని చెప్పేసి చికెన్ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. మా మామగారు వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా చికెన్ అయితే మొత్తం అయితే కడిగేసి శుభ్రంగా అయితే పెట్టేసాను. ఇంకా డేషా కూడా పెట్టేసానండి. ఇంకా ఆయిల్ అయితే పోసేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కుతుందండి. ఇంకా ఉల్లిపాయలు అయితే కోసి పెట్టేసాను. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఇంకా చికెన్ అయితే 2 సార్లు కడిగేసి ఇంకా వాటర్లో అయితే పెట్టేసాను. ఇంకా ఇది మొత్తం శుభ్రంగా తర్వాత కడిగేద్దాం. మళ్ళీ అయితే బాగా ఫ్రై అవుతూ ఉంది కదా. ఇంకా దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఓకే అండి, మనకి ఉల్లిపాయలు అయితే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చినాయి కదా. దీంట్లో అయితే చికెన్ అయితే వేసేసుకుందాము. ఓకే అండి, ఇంకా చికెన్ అయితే వేసే కదా, ఇంకా అలానే పసుపు కూడా వేసేసుకుందాము.
అక్షయ్
అలానే ఇంకా పసుపు అయితే వేసేసుకున్నాం కదా, మొత్తం అయితే తిప్పేసుకుందాము.
మా అక్షయ్ చూడండి అండి. అక్షయ్ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్ప అక్షయ్, హాయ్
హాయ్ చెప్పు.
అసలు నువ్వు వెళ్ళాసి, నువ్వు వెళ్ళి అమ్మ
అసలు వెళ్ళి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అను.
సర్ప్రైజ్ చేయండి. అమ్మ
కామెంట్ చేయండి,
గురించి మాట్లాడి కామెంట్ చేయండి, సర్ప్రైజ్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా వీడియోలు చూస్తే ఛానల్ చేయండి. Bye bye.
okay అండి, ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము కొంచెంసేపు.
ఏ పా అడుబా అడుబా
ఓకే అండి, ఇంకా పసుపు అయితే వేసేసారు కదా, కొంచెం మూత పెట్టేసుకుందాము. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ కొంచెం ఉప్పు తగినంత మనకు ఉప్పు కూడా వేసేసుకుందాం.
అదిగో అదిగో అదిగో.
అడగోయి
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you, tata.
okay అండి, ఇంకా అన్నీ అయితే వేసేసాం కదా.
ఇంత చూసావా?
ఇంకా చికెన్ కొంచెం మగ్గేలోపు మనం ఇంకా రెండు టమాటాలు కూడా వేసుకుందాము.
ఆసి ఇట్రా, ఆసి ఇట్రా, ఇట్రా,
చేసుకోండి.
ఆశ్రిత అరమకు
ఆసి, ఆసి ఇట్రా. వెళ్ళి మా అమ్మ చికెన్ చేస్తుందండి. మా అమ్మ
ఏం వద్దులేండి.
పోయిన పెట్టింది, కూరగాయలకు వస్తుందండి అనుకో. తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, ఇంకా టమాటాలు కూడా కోసేసుకుందాము.
వెళ్ళి
అమ్మ మాట్లాడుతుంది. ఇది చూడండి.
బొట్లు
హాయ్ అండి, అక్షయ్ గడు బొట్లు తెచ్చి బొట్ల అంటున్నాడు వాళ్ళ అమ్మని.
అదిగోండి అక్షయ్, అక్షయ్
అక్షయ్ హాయ్ చెప్పమ్మా.
వాళ్ళు పిల్లలు కూడా మా పిల్లలేనండి. ప్రశాంతి, మహిత.
హాయ్ చెప్పు,
ఆశ్రిత,
హాయ్ చెప్ప అక్షమ్మ. ఇదిగో
అక్షయ్, ఆదర్శ్
హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్ప అక్షయ్.
ఇంకా కూర వండేసి ఇదంతా శుభ్రంగా ఊడ్చేస్తాను.
సరే సరే అమ్మ, డాడీ డాడీ అమ్మ, డాడీ, తాత, అయ్యా, అమ్మమ్మ, అబ్బాయి, కొడుక, బర్రే.
సరే అమ్మ, ఇంకా మా రోజు పెద్దమ్మ బిర్యానీ తెచ్చారు. ఇంకైతే అదే మా రోజా పెద్దమ్మ బిర్యానీ చేసింది.
అమ్మ ఇటు నేను పట్టుకుంటా, ఆడికెళ్ళి చెప్పు.
తర్వాత బీరువాలో పెట్టింది.
ఆసి ఆసి నువ్వు చెప్పు.
ఇంతవరకు ఎవరు తినలా.
ఇదిగో నిన్న అయితే దమ్ బిర్యానీ తెచ్చింది.
మా చెల్ల మాడ జడేసి
ఇద్దరికి అయితే మేము ఇంకా ఎవరు తినలా.
అద్గో
ఓకే అండి, ఇంకా చికెన్ అయితే మగ్గుతూ ఉంది కదా, ఇంకా దీంట్లో టమాటాలు కూడా వేసేసుకుందాము.
చికెన్ చేసాను. పాసి పాసి అదే ఇది క్లిప్లు ఉండేది దాని మీద చారు పడుతుంది అసలు.
చేతులు పడకుండా మూడేసినమా. అసి నువ్వు వెళ్ళు, అసి నువ్వు వెళ్ళు చెప్పు.
నువ్వు వెళ్ళి చెప్పమ్మా.
ఇంకా
ఒకసారి డబ్బులు అంటే
మైదా
పెద్దమ్మ
లే మా అక్షయ బయట బా.
అక్షయ్ బయటికి పో.
ఆ బాస్కెట్ తీయ మహి, బయట బా.
ఇది అమ్మ ఇట్ట అంటారు కదా.
ఓకే అండి, ఇంకా చికెన్లో అయితే టమాటాలు కూడా వేసేసాయి కదా, అవి కూడా బాగా మగ్గుతూ ఉన్నాయి. మనకి కర్రీ అయితే రెడీ అవ్వచ్చింది. మా అత్తయ్య గారు మసాలా కూడా నూరుకుని వచ్చేసారు. దీంట్లో కారం మసాలా అయితే వేసేసుకున్నాం. అలానే అల్లం, చిన్నులపాయ, కొబ్బరి. ఓకేనండి, ఇంకా అంతా అయితే వేసేసాను. కారం మసాలా అన్నీ వేసాయి కదా, మొత్తం అయితే బాగా కలపెట్టేసుకున్నాము. ఇంక ఈ విధంగా అయితే ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఓకే అండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా మామగారు బరిగొడ్డు అయితే తోలుకుని వెళ్ళారు కదా, ఇంకా ఆయన వచ్చేసే లోపు ఇంకా తినేస్తాడు. మా అత్తయ్య గారు వచ్చేసి మా పిల్లలకి జడలు అయితే వేస్తారు.
కడుగుతుందా?
ఆయిస్తా ఇంక పోదాం పో, ఇంటికి పోదాం పో. ఎందుకులా ఉంది కూర.
అక్షయ్ హాయ్ చెప్పు.
ఓకేనండి, ఇంకా నేను వండిన కర్రీ మా ఆయనకైతే కొంచెం అయితే చేసుకెళ్తున్నా. ఇంకా అత్తమ్మ వచ్చేసి నా కొడుకు తీసుకెళ్ళాను కానీ తీసుకెళ్తున్నా. ఆకి ఇంటి నాకు ఎక్కడ కాదు. ఓకే ఓకేనండి, ఇంక ఇంటికైతే బయలుదేరదాం.
ఇదిగో ఇడుగు.
దా అక్షయ్. సరే మరి వెళ్తాం మరే, ఇంట్లో ఆడపని ఆడ ఉంది. అక్షయ్ బా, తలకు నూనె ఏందో మరి మోహన్ నిండా పూసుకున్నాడు.
నేను వెళ్తున్నానా?
అయ్యో అయ్యో ఏంది అదే రే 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 పిల్లకాయ కూడా దీడికి కూడా పిల్లకాయ పుచ్చుకోపా. అసలు ఉంచుకో, ఇంటికి పోయినాక కానీ ఆయన ఆస్తి తీసుకో. అలా
నాకు ఇప్పుడు వద్దు. దీంట్లో వేసుకోవచ్చు కమ్మ.
దాంట్లో వద్దులే. ఓకే అండి, ఇంకా మా అత్తయ్య గారికి ఆమె పని చేసుకుంటుందని చెప్పేసి కూర వండి వస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఎక్కువ శాతం ఇక్కడ రావటం కుదరదు, అందుకని చెప్పేసి ఇంకా రాను ఎక్కువ కూడా. ఇంకా పిల్లల్ని అయితే వదిలిపెట్టి వెళ్తూ ఉంటాను, పనులకు వెళ్తాం కదా. నేను మా ఆయన పనికి వెళ్తుంటే ఇంకా అత్తమ్మల కాడ వదిలిపెడతాను, ఇంకా అత్తమ్మలు అయితే చూసుకుంటారు. ఇక్కడ నుంచి మా ఇల్లు కొంచెం దూరం ఉంది, అక్కడికైతే వెళ్ళాలా. హాయ్ హాయ్ హాయ్, ఇంటికి వెళ్తున్నాను.
బాయ్.
ఇంకా
ఎల్లుండి బాంబులు తెస్తా అన్నావుగా. ఎల్లుండి బాంబులు తెస్తా అన్నావుగా.
రేపే దీపావళి పండుగ.
ఓడేపా మరి
అలా అక్కడ మా తీరు ఉండేది. సరేపా, నాన్న వస్తున్నాను రోడ్డు మీద అందులోకి. అయ్యో కుక్కో.
బిర్యానీ కావాలి.